మనకి సీఎం గారు హామీ ఇచ్చినట్టు ప్రకారం అయితే నెలకి 1500, అలాగే సంవత్సరానికి 18,000 అయితే ఇస్తున్నామని చెప్పడం జరిగిందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకంలో అయితే కొన్ని తీవ్ర మార్పులు రావడం జరిగాయి. ఇక అయితే మనకి నెలకైతే 1500, సంవత్సరానికి 18,000 అని చెప్పడం జరిగిందండి. ఎవరికెవరికి జమ అవుతాయి, ఎవరికెవరికి జమ కావు అనే విషయాన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. అంటే ఇప్పుడు 18,000 అలాగే నెలకి 1500 ఎవరికి వస్తాయి అంటే ఒక 1 వీక్ ముందు అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకి మాత్రమే వస్తాయని చెప్పడం జరిగిందండి. సో అలా ఎందుకు చెప్పడం జరిగిందంటే ఓసీ జనరల్ కేటగిరీస్కి అయితే స్కీమ్ని అయితే అలో చేస్తామని చెప్పి, ఇది only SC, ST, BC, minority కులాలకి మాత్రమే ఈ ప్రభుత్వం అనేది ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పండి. సో అయినా ఇప్పుడు మనకైతే ఒక మంచి శుభవార్త అయితే చెప్పిందండి కూటమి ప్రభుత్వము. ఏంటంటే అది కొన్ని కులాల వారికి మాత్రమే కాదండి, ఓసీ జనరల్ కేటగిరీస్కి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. సో అదైతే మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఫైనల్ చేశారండి. అసలు ఎప్పుడు అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి, ఎప్పుడు జమ అవుతాయి అంటే ఇప్పుడు మనకి 6th step validation అనేది ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాలండి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఈ డబ్బులు పడడానికైతే మెయిన్ రీజన్ అదే. సో మనమందరం కూడా 6th step validation అనేది ఎవరైతే ఎంత త్వరగా వీలైనంత త్వరగా కంప్లీట్ చేస్తారో వారికైతే డబ్బులు అనేవి తొందరగా అంటే ఇప్పుడు మెయిన్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అని చెప్పి ఒకటైతే క్రియేట్ చేసుకోమని చెప్పడం జరిగిందండి ఏపీ కూటమి ప్రభుత్వము. సో దానివల్ల అయితే ఫస్ట్ ఇది కులాల వారీగా ఇవ్వడం లేదు కాబట్టి, సో ఎవరైతే ఆ అకౌంట్ని క్రియేట్ చేసుకోవడం వల్ల అయితే ఫస్ట్ మొదటిగా అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని చెప్పడం కూడా జరిగింది. ఇంకా కొన్ని మార్పులు అయితే వచ్చాయని చెప్పాను కదండి. అవేంటంటే ఏజ్ అనేది తగ్గించడం జరిగిందండి. సో ముందు మనకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు అయితే డబ్బులు జమ అవుతాయి ఈ పథకంలో అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే 18 నుంచి 50 సంవత్సరాల వరకు మాత్రమే ఈ పథకం అనేది ప్రతి ఒక్క మహిళకైతే వర్తిస్తుందండి. 59 సంవత్సరాల వరకు కాదు, ఓన్లీ 50 సంవత్సరాల మధ్య వయసు గల ఉన్న వారికి మాత్రమే మహిళలకి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఓసీ జనరల్ కేటగిరీస్కి డబ్బులు రావా అని చెప్పి చాలామంది క్వశ్చన్స్ అయితే అడగడం స్టార్ట్ చేశారండి. సో 3 డేస్ బ్యాక్ అయితే క్యాబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఆ డెసిషన్లో తీసుకుంది ఏంటంటే ఆ క్యాబినెట్ మీటింగ్లో ఒక డెసిషన్ తీసుకున్నారు. సో ఎలక్షన్స్లో గెలిచే ముందు అయితే వీళ్ళు హామీ ఇవ్వడం జరిగిందండి. ప్రతి ఒక్క మహిళకి, ఏపీ మహిళ అయితే చాలు, ప్రతి ఒక్క మహిళకి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. సో కాబట్టి ఆ హామీని అయితే వాళ్ళు తిరస్కరించకూడదు కాబట్టి సో ఇప్పుడైతే మళ్ళీ మనకి జనరల్ కేటగిరీస్కి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది అని చెప్పడం జరిగిందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పి చాలా రోజులు అయిందండి. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన హామీని ఇంకొకసారి వాళ్ళైతే చాలామంది కులాల వారు డిమాండ్ చేయడం వల్ల, అంటే ఓసీ కేటగిరీస్ డిమాండ్ చేయడం వల్ల అయితే మళ్ళీ వాళ్ళ డెసిషన్ని మార్చుకున్నారండి. సో ఫస్ట్ వాళ్ళు చెప్పినట్లుగానే ఇప్పుడు మళ్ళీ ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క కులాలకైతే ఈ పథకాన్ని అనేది అమలు చేస్తున్నారు. దీంట్లో ఎటువంటి మార్పులు అనేవి లేవండి. అలాగే డబ్బులు అనేది ఎప్పుడు పడుతుందంటే మీకు 6th step validation అనేది కంప్లీట్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళేసి సో మీరైతే కంప్లీట్ చేసుకోవాలి వీలైనంత త్వరగా. ఇప్పుడు వరకు మనకు అందిన తాజా వార్త అయితే ఏంటంటే సంక్రాంతి కానుకగా అయితే ఈ డబ్బులు నెలకి 1500 అలాగే సంవత్సరానికి 18,000 ఇస్తున్నామని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి కానుకగా అయితే అంటే December 30 లోపల మీ 6th step validation అనేది కంప్లీట్ కాకపోతే సంక్రాంతి కానుకగా అయితే ఈ డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే సంవత్సరానికి 18,000 రూపాయలు కూడా ఆ రోజే సంక్రాంతి కానుకగానే 18,000 రూపాయలు కూడా తమ బ్యాంక్ అకౌంట్లో పడ్డాయని చెప్పడం జరిగిందండి. సంక్రాంతి తర్వాత నెక్స్ట్ ఫిబ్రవరి నుంచి అయితే నెలకి 1,500 రూపాయలు అయితే వస్తాయని చెప్పడం జరిగింది. ఇకపోతే కొన్ని అనర్హతలు ఉంటాయి కదండి. సో వాళ్ళకి రిజెక్ట్ కావడానికైతే కొన్ని అనర్హతలు ఉంటాయి. సో అవేంటో తెలుసుకుందాము. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ప్రతి ఒక్క మహిళా కుటుంబంలో 300 యూనిట్స్ కంటే కూడా కరెంటు బిల్ అనేది ఎక్కువ రాకూడదు. సో పవర్ బిల్ అనేది 300 యూనిట్స్ కంటే ఎక్కువ వచ్చిందంటే ఈ పథకం అనేది రిజెక్ట్ అవుతుందండి. తర్వాత మేము ఎంత చేసా కూడా అంటే మీకు ఏమనుకుంటారో, మేము అప్లై చేసాము బట్ మాకు రాలేదు అంటే రీజన్ వచ్చేసి మీ కరెంట్ బిల్ అనేది 300 యూనిట్స్ కంటే ఎక్కువగా ఉంటుందండి. ఇదైతే ఫస్ట్ రీజను. ఇప్పుడు రెండో రీజన్కి వస్తే 4 చక్రాల వాహనం ఉండకూడదండి. ప్రతి ఒక్క మహిళ కుటుంబంలో ఎవరికున్నా కూడా అది ఆ మహిళ వాళ్ళకి మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే మీకు ఈ పథకం అనేది వర్తించదండి. 4 చక్రాల వాహనం అనేది ఉంటే మీకు ఈ పథకం వర్తించదు. అలాగే 4000 చదరపు అడుగుల స్థలం అనేది ఎక్కడ కానీ టౌన్లో కానివ్వండి, పల్లెల్లో కానివ్వండి, ఎవరికైనా కూడా 4000 చదరపు అడుగుల స్థలం అనేది ఉన్నా కూడా ఈ పథకం రిజెక్ట్ అవుతుందండి. కంప్యూటర్ ప్రాసెస్ అనేది మీ ఆధార్ కార్డ్ని అలాగే రేషన్ కార్డ్ నెంబర్స్ పెడతారు కదండి, అవి అయితే తీసుకోవద్దు, రిజెక్ట్ అయిపోతుంది.
ఇక అయితే 13 ఎకరాల పొలం అనేది భూమి అనేది మీ విలేజ్లో ఉన్నట్లయితే కూడా ఈ పథకం అనేది రెడ్యూస్ అవుతుందండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు ఎవరున్నా కూడా ఈ పథకం తర్వాత ఎవరైనా గవర్నమెంట్ తరపు నుంచి పెన్షన్ తీసుకుంటారు కదండి, అలా పెన్షన్ తీసుకునే వారికి కూడా ఈ పథకం వర్తించదండి. సో ఇవైతే రిజెక్ట్ కావడానికి మెయిన్ రీజన్స్ అండి. ఈ 5 రీజన్స్ అయితే మెయిన్ రీజన్స్. ఎవరైతే ఈ రీజన్స్ వల్ల రిజెక్ట్ అవుతారో వాళ్ళైతే ఇప్పుడే సరి చేసుకోవాలండి. అంటే పవర్ బిల్ అనేది తగ్గించడం జరగాలి. ఆ తర్వాత అర్హతలు ఏంటంటే మీకు ఆధార్ కార్డులో మీ వయసు అనేది 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు ఉండాలండి. 50 సంవత్సరాల మధ్యలో ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఆ తర్వాత రేషన్ కార్డ్ అండి. రేషన్ కార్డు అండ్ పాస్బుక్ అంటే ఆ అకౌంట్లో వచ్చేసి మీ ఆధార్ కార్డ్కి బ్యాంక్ అకౌంట్లో ఉన్న మీ అకౌంట్కి నంబర్ అనేది లింక్ అయి ఉండాలండి. ఎందుకంటే ఓటీపీ వచ్చే పని కాబట్టి. సో లింక్ అయి ఉంటేనే మీకు అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతుందండి. ఇది వచ్చేసి మెయిన్ ప్రాసెస్. చాలామందికి కూడా నంబర్ ఒకటి ఉంటుంది ఆధార్ కార్డులో, ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఇంకొకటి ఉంటుంది. సో ఇలాంటి సమస్యలు ఉండడం వల్ల అయితే డబ్బులు అనేది ఈజీగా రిజెక్ట్ అయిపోతుందండి. మీ బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ కాదు. సో డిసెంబర్ 30 లోపల అయితే ఈ 6th వ్యాలిడేషన్స్ని కంప్లీట్ చేసుకోమని చెప్పారు కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే గన మెయిన్గా మీరు చేసుకోవాల్సిన పని ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో ఒక బ్యాంక్ అకౌంట్ని క్రియేట్ చేసుకోవడం చాలా బెటర్ అండి. అలా క్రియేట్ చేసుకోవడం వల్ల అయితే మీకు డబ్బులు అనేది ముందుగా మీ ఖాతాలో జమ అయిపోతాయి. అలాగే ఈజీగా కూడా జమ అయిపోతాయండి. అంటే ఎటువంటి సమస్యలు ఉండవు. సో అండి ప్రతి ఒక్కరు కూడా ఈ డీటెయిల్స్ని చేసుకోవడం వల్ల అయితే మీకు అనేది డబ్బులు అనేది ఈజీగా మీ ఖాతాలో జమ అయిపోతాయండి. ఇక అలాగే మనకి ఫైనల్గా తెలిసిన మ్యాటర్ ఏంటంటే ఓసీ కులాలకి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందండి. ముందైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే అది లేదు. ముందు హామీ ఇచ్చిన ప్రకారం మాత్రమే ఓసీ కులాలకి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది అని చెప్పడం జరిగిందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకంలో అయితే తీవ్ర మార్పులు అనేవి ఇవే అండి. సో ఏజ్ అనేది తగ్గించారు, ఇదొక మెయిన్ మార్పు అండి. సో 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్యలోనే వయసు అనేది ఉండాలండి ప్రతి ఒక్కరి మహిళకి కూడా. అలాగే చాలామంది మహిళల్లో అయితే ఒక మెయిన్ డౌట్ అనేది అలాగే ఉండిపోయిందండి. సో మా కుటుంబంలో 5 మంది మహిళలు ఉన్నాము, మాకు ఒకటే రేషన్ కార్డు ఉంది. సో ఒక మహిళకే వస్తుందా లేకుంటే 5 మంది మహిళలకి కూడా అనేది వర్తిస్తుందా అని చాలా వరకు అయితే నాకు డౌట్ చెప్పడం జరిగిందండి. చాలామంది పర్సనల్గా కూడా మెసేజ్ చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ నేను చెప్తుంది ఒకటే అండి, మీకు రేషన్ కార్డ్ అనేది మీ నేమ్ ఆ రేషన్ కార్డులో నమోదై ఉంటే చాలండి. కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందండి. సో ఇది సీఎం సార్ చెప్పడమే జరిగిందండి ఒక 5 రోజుల ముందు.
సో ఇందులో ఎటువంటి సందేహము అయితే లేదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ 6 వ్యాలిడేషన్స్ని అయితే జాగ్రత్తగా గమనించుకొని మళ్ళీ డీటెయిల్స్ని అప్డేట్ చేసుకోవడం జరగాల్సిన అవసరం అయితే చాలా వరకు ఉందండి. ఎందుకంటే మనకి సంక్రాంతి కానుకగా అయితే ₹18,000 అయితే మన ఖాతాలో జమ కాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాల్ని మరొకసారి మన డాక్యుమెంట్స్ ఏమి ఇచ్చాము అండ్ ఇంకొకటి అండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది మళ్ళీ రీఅప్లికేషన్లో పేస్ట్ చేసి ఇవ్వాల్సి ఉంటుందండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఇది మళ్ళీ అప్లై చేస్తున్నాం, ఎందుకంటే ఏజ్ అనేది తగ్గించడం జరిగింది కదండి. మళ్ళీ ఈ అప్లికేషన్స్లో ప్రతి ఒక్క డాక్యుమెంట్ని కూడా చేంజ్ చేయడం జరిగింది. సో అదే డాక్యుమెంట్స్ని ఇంకొక సాఫ్ట్ కాపీతో అయితే మళ్ళీ రిటర్న్ ఇవ్వాల్సి ఉంటుందండి వారికి, సచివాలయం వాళ్ళకి. లేదా మీకు సచివాలయంలో పని కావడం లేదంటే డైరెక్ట్గా ఎంఆర్ఓ ఆఫీస్కి కూడా వెళ్ళచ్చు. ఇంకా అయితే ఆ డాక్యుమెంట్స్లో అయితే మీ ఆధార్ కార్డ్ కానివ్వండి, పాస్బుక్, రేషన్ కార్డు, ఇక ఆ తర్వాత మీ డాక్యుమెంట్స్లో ఆ ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటోని మీరు పేస్ట్ చేసి ఇవ్వాలండి. ఇవైతే అర్హతలు. అనర్హతల గురించి ఇందాక చెప్పాను కదండి. ఎవరికి కూడా 300 యూనిట్స్ కంటే కరెంట్ బిల్ ఎక్కువ రాకూడదు, 4 చక్రాల వాహనం ఉండకూడదు. అలాగే ఎవరికి కూడా 400 అండి, 400 నా సారీ 4000 అడుగుల చదరపు స్థలం అనేది ఉండకూడదండి. ఇక్కడ టౌన్లో కానివ్వండి, విలేజ్లో కానివ్వండి, ఎవరికి కూడా 4000 చదరపు అడుగుల స్థలం అనేది అస్సలు ఉండకూడదు. ఉంటే మాత్రం ఈజీగా రిజెక్ట్ అయిపోతుంది. ఇది ఒక మెయిన్ రీజన్ అని చెప్పవచ్చు. అలాగే 13 ఎకరాల పొలం కానివ్వండి, భూమి కానివ్వండి, ఏదైనా విలేజ్లో అనేది 13 ఎకరాల భూమి ఆర్ పొలం ఉంటే ఖచ్చితంగా రిజెక్ట్ అయిపోతుందండి. అలాగే ఇంకా 4 చక్రాల వాహనం అనేది ఉండకూడదు. సో ఎవరైనా గవర్నమెంట్ నుంచి పెన్షన్ పొందుతున్నారు అంటే మహిళల కుటుంబాల్లో, సో వాళ్ళందరికీ కూడా ఇది రిజెక్ట్ అయిపోతుందండి. అలాగే ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా కూడా ఈ పథకం రిజెక్ట్ అయిపోతుంది. ఇవైతే అనర్హతలండి. సో అర్హతల గురించి నేను చెప్పడం జరిగింది. సో అనర్హతలు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మళ్ళీ చెప్తున్నానండి. అలాగే ఇప్పుడైతే అన్ని కులాల వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో ఇవైతే తీవ్ర మార్పులు అనేది రావడం జరిగిందండి మనకి పథకంలో, ada bidda నిధి పథకంలో. సో ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ఈ పథకాలని ఒకసారి డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకొని మళ్ళీ రీ అప్లికేషన్ చేయడం జరగాలండి. ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ ఉన్నదో వాళ్ళకైతే మొదటిగా జమ అవుతుందండి. ఎందుకంటే ఫస్ట్ ఏమన్నారంటే కులాల వారీగా, అంటే ఫస్ట్ కులాల వారీగా అనేది డబ్బులు అనేది జమ అవుతుంది. First SC, ST, BC, minority కులాలకి ప్రకారంగా అనేది ఏ పథకమైనా కూడా ఇప్పుడు వరకు రైతు భరోసా కావచ్చు, పిఎం కిసాన్ అండ్ ఏ సంథింగ్ ఏదైనా కూడా లబ్ధి పొందేవారు ప్రతి ఒక్కరు కూడా ఈ ఫస్ట్ ఎస్సీ కానివ్వండి, ఎస్టీ, బీసీ, అలా కింద ఓసీ అనేది జమ అవుతుందండి. అలా ఆర్డర్ వైజ్ అనేది రావడం జరుగుతుంది. బట్ ఇది అన్ని కులాల వారికి ఈక్వల్గా ఇస్తున్న పథకం కాబట్టి ప్రతి ఒక్క మహిళకు కూడా ఈక్వల్గా రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి ముందు ఎవరికి పడుతుంది అనే సందేహం అయితే అందరిలో ఖచ్చితంగా ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే నేను చెప్పే ఆన్సరు, ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నదో వాళ్ళకైతే కూడా ఈ పథకం అనేది వాళ్ళకు ముందుగా వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతుందండి. సో ఇవైతే మనకు తెలిసిన వివరాలు. నేను ఇంకా మీకు ఇంకా కొన్ని వివరాలు కావాలంటే నేను ఛానల్లో పోస్ట్ చేయడం కూడా జరిగిందండి. పోస్ట్ చేశాను, అలాగే లైవ్స్ చేశాను, అలాగే వీడియో కూడా పెట్టడం జరిగిందండి. సో మీకు ఇక్కడ లైవ్లో కుదరకపోతే ఆ వీడియోలో కూడా మీరు కమెంట్స్ చేస్తే నేను వెంటనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి మీకు డౌట్స్కి సంబంధించి. సో అలాగే ఎవరైతే చూస్తున్నారో please support my channel అండి. అలాగే ఒక చిన్ని లైక్ చేసి వీడియో నచ్చినట్లయితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.